ఈ విశ్లేషణకు అందరికీ స్వాగతం. ఈరోజు మనం మానసిక ఆరోగ్యాన్ని అర్థం చేసుకోవడానికి బైబిల్ కథనం ఆధారంగా ఉన్న ఒక వేదాంతపరమైన ఫ్రేమ్వర్క్ను పరిశీలించబోతున్నాం.
చాలాసార్లు ఆధ్యాత్మిక జీవితానికి మానసిక ఆరోగ్య సమస్యలకు మధ్య ఏదో ఒక గ్యాప్ ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. మరి ఆ రెండింటినీ కలిపి చూసే ఒక దృక్కోణం గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. రైట్, ఇక్కడున్న అసలు ఆలోచన ఏంటంటే, మానసిక ఆరోగ్యాన్ని కేవలం కొన్ని నియమాల లిస్ట్లా కాకుండా ఒక కథ ఆధారంగా, ఒక కథన పద్ధతిలో అర్థం చేసుకోవడం అన్నమాట. ఈ పద్ధతిని బైబిల్ వేదాంత శాస్త్రం అని పిలుస్తారు. ఇది సాధారణంగా మనం వేదాంత శాస్త్రాన్ని చూసే పద్ధతికి కొంచెం భిన్నంగా ఉంటుంది. ఈ స్లైడ్లో చాలా ఆసక్తికరమైన విషయముంది. సిస్టమాటిక్ థియాలజీ ఒక టాపిక్ తీసుకుని దాని గురించి బైబిల్ మొత్తం ఏం చెప్తోందని చూస్తుంది. కానీ బైబిల్ థియాలజీ అలా కాదు. అది ఒక థీమ్ను కథలాగా ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు ఎలా అభివృద్ధి చెందిందో చూస్తుంది. దీనివల్ల మనకు తెలిసేదేంటంటే, మన బాధలకు దేవుడిచ్చే సమాధానం అనేది ఏదో కాలాతీతమైన సూత్రం కాదు, కాని ఆయన రాకతోనే అన్నీ మారిపోయాయి. ఆయనే ఆ సమాధానమన్నమాట.
సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మన పర్సనల్ మెంటల్ హెల్త్ జర్నీలను కూడా ప్రపంచం గురించి చెప్పే పెద్ద నాలుగు భాగాల కథలో భాగంగా మనం అర్థం చేసుకోవచ్చు.
సరే, ఇప్పుడు ఆ కథ మొదటి భాగానికి వెళ్దాం. అసలు మనం దేనికోసం సృష్టించబడ్డాం, ఆ తర్వాత ఏం తప్పు జరిగిందనేది చూద్దాం. ఈ కథ ఇమాగో దే అనే కాన్సెప్ట్తో మొదలవుతుంది. అంటే దేవుని స్వరూపం అన్నమాట. దీని ప్రకారం ప్రతి మనిషికి పుట్టుకతోనే ఒక విలువ, గౌరవం ఉంటాయి. వాళ్ల సామర్థ్యంతో సంబంధం లేకుండా వాళ్ళు దేవుని స్వరూపంలో చేయబడ్డారన్నదే ముఖ్యం. ఇది సంపూర్ణతకు, అంటే రిలేషన్షిప్స్లో, ఎమోషన్స్లో, చేసే పనిలో ఒక పునాది వేస్తుంది.
సింపుల్గా చెప్పాలంటే, శరీరానికి ఏదైనా అయితే అది మనస్సు మీద ప్రభావం చూపిస్తుంది. అలాగే మనస్సుకేదైనా అయితే అది శరీరం మీద ప్రభావం చూపిస్తుంది. ఈ రెండింటినీ మనం వేరుచేసి చూడలేమన్నమాట.
ఈ టేబుల్ చూస్తే మనకొక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. బైబిల్ మనిషిని ఎంత సమగ్రంగా చూస్తుందో తెలుస్తుంది. ఉదాహరణకి చూడండి, హీబ్రూలో నెఫెష్ అనే పదముంది. దీనికి అర్థం కేవలం ఆత్మ అని కాదు, మన మొత్తం శరీరం, మన ఉనికి, మన సెల్ఫ్ అన్నమాట. అలాగే లెబ్ లేదా హృదయం అనే పదం కేవలం ఫీలింగ్స్కు సంబంధించింది కాదు. అది మన ఆలోచనలు, మన నిర్ణయాలు, మన భావోద్వేగాలు, వీటన్నింటికీ ఒక కమాండ్ సెంటర్ లాంటిది. సో మనసు, శరీరం రెండూ ఎంతగా ముడిపడి ఉన్నాయో ఇది చూపిస్తుంది.
అయితే ఈ పతనం వల్ల మొదట్లో ఉన్న ఆ సంపూర్ణత దెబ్బతింది. దానివల్ల నాలుగు రకాలుగా మనిషి దూరమైపోయాడు. మానసిక క్షోభతో సహా మనుషులు పడే అన్ని బాధలకు ఇదే మూలం.
ఈ ఫ్రేమ్వర్క్లో ఒక చాలా ముఖ్యమైన విషయం ఉంది. ఇది మానసిక అనారోగ్యాన్ని ఏదో ప్రత్యేకమైన పాపంలా చూడదు. బదులుగా ఈ లోకం పతనమైన స్థితిలో ఉండడం వల్ల వచ్చే ఎన్నో బాధల్లో ఇది ఒకటిగా చూస్తోంది. ఇది చాలా పెద్ద రిలీఫ్ ఇచ్చే ఆలోచన కదూ?
బైబిల్ ఈ విరిగిన పరిస్థితిని ఏమాత్రం దాచిపెట్టదు. నిజానికి అందులోని చాలా ఫేమస్ క్యారెక్టర్స్ ద్వారా ఈ బాధను చాలా నిజాయితీగా, పచ్చిగా మన ముందు పెడుతుంది.
ఉదాహరణకు ప్రవక్త అయిన ఏలియాను చూద్దాం. ఆయన ఒక పెద్ద విజయం సాధించని వెంటనే తీవ్రమైన బర్నౌట్తో ఇక బతకడమెందుకు అని ఆత్మహత్య చేసుకోవాలనే ఆలోచనలతో బాధపడతాడు. ఇంకా దావీదు మహారాజును తీసుకుంటే ఆయన తన కీర్తనల్లో తీవ్రమైన డిప్రెషన్, ఆందోళన లాంటి ఫీలింగ్స్ను నేరుగా దేవుడి ముందు ఎలా పెట్టాలో చూపిస్తాడు. ఇలా ప్రార్థనలో మన బాధను వెళ్ళగక్కడాన్నే విలాపం అంటారు.
మరి ఏలియా అంత నిరాశలో ఉన్నప్పుడు దేవుడెలా స్పందించాడు? చూడండి, ఆయన రెస్పాన్స్ ఎంత సంపూర్ణంగా ఉందో. మొదట ఆయన శారీరక అవసరాలు తీర్చాడు: ఆహారం, నీళ్లు, విశ్రాంతి. తర్వాత ఏలియా తన బాధను చెప్పుకునేలా సున్నితంగా ప్రశ్నలడిగాడు. ఆ తర్వాత ఒక కొత్త పర్స్పెక్టివ్ ఇచ్చాడు. చివరగా ముందుకు సాగడానికి ఒక కొత్త ఉద్దేశాన్ని ఇచ్చాడు. ఇది కరుణతో కూడిన సంరక్షణకు ఒక పర్ఫెక్ట్ మోడల్ లాంటిది.
సరే, ఇప్పటిదాకా సమస్య గురించి చూశాం. ఇప్పుడు ఈ కథలోని టర్నింగ్ పాయింట్కి వెళ్దాం. ఈ విరిగిన పరిస్థితికి స్వస్థత ఎలా మొదలైందో చూద్దాం.
ఈ కథకు టర్నింగ్ పాయింట్ యేసుక్రీస్తు. ఆయనలో పరిపూర్ణమైన మానసిక ఆరోగ్యం కనిపిస్తుంది. అంతేకాదు, బాధలో ఉన్నవాళ్లను చూసినప్పుడు ఆయన కలిగే కరుణను వర్ణించడానికి స్ప్లాంక్నిజోమాయ్ అనే ఒక ప్రత్యేకమైన గ్రీకు పదం వాడారు. అంటే అది పైపైన జాలి కాదు, లోపల కడుపు తరుక్కుపోయేంత బాధ కలిగి వెంటనే వాళ్లకు సహాయం చెయ్యాలనిపించేంత బలమైన కరుణ అన్నమాట.
ఇది క్రైస్తవ జీవితంలో ఉండే ఒక ముఖ్యమైన టెన్షన్ను చాలా బాగా చూపిస్తుంది. అదేంటంటే ఇప్పటికే ఇంకా రాలేదు అనే కాన్సెప్ట్. అంటే మనకు స్వస్థత కోసం కొన్ని వనరులు ఇప్పటికే అందుబాటులో ఉన్నాయి. కానీ పూర్తి పునరుద్ధరణ అనేది ఇంకా రాలేదు. అది భవిష్యత్తులో జరగబోతోంది.
మరి ఇప్పటికే అందుబాటులో ఉన్న వనరులు ఏంటి? ఇవి మన కష్టాలను పూర్తిగా తీసేయడానికి కాదు. కాని ఆ కష్టాల మధ్యలోనే మనకు దేవుని శాంతి, నిరీక్షణ, ఒక కొత్త ఆలోచనా విధానాన్నివ్వడానికి ఇవి సహాయపడతాయి.
సరే, ఇంతకీ ఈ పెద్ద కథ చివరికి ఎక్కడికి దారితీస్తోంది? దీని ముగింపేంటి? ఇక్కడ మనం గమనించాల్సిందేంటంటే, అంతిమ నిరీక్షణ అనేది కేవలం ఆత్మకు సంబంధించిన విడుదల కాదు. అది ఒక కొత్త సృష్టి యొక్క సంపూర్ణమైన భౌతిక పునరుద్ధరణ. అక్కడ బాధకు కారణమయ్యే ఏదీ, మరణం, దుఃఖం, ఏడుపు, నొప్పి ఏవీ ఉండవు.
భవిష్యత్తు గురించి ఇంత గొప్ప నిరీక్షణ ఉండటం వల్ల వర్తమానంలో మనం ప్రాక్టికల్గా ఉండగలుగుతాం. అంటే ఆధ్యాత్మిక సంరక్షణతో పాటు ఆధునిక వైద్యం, సైకాలజీ, థెరపీ లాంటి వాటిని కూడా తెలివిగా వాడుకోవడానికి ఇది మనకు అవకాశమిస్తుంది.
సో ఒకసారి ఇలా ఆలోచిద్దాం. మన మానసిక ఆరోగ్య ప్రయాణాన్ని కేవలం మన వ్యక్తిగత పోరాటంగా కాకుండా సృష్టి, పతనం, విమోచన మరియు పునరుద్ధరణ అనే ఒక పెద్ద నిరీక్షణ కథలో ఒక భాగంగా చూస్తే ఎలా ఉంటుంది? అలా చూసినప్పుడు అది అవమానానికి కారణంగా కాకుండా అంతిమ నిరీక్షణతో కూడిన కథలో ఒక ముఖ్యమైన అధ్యాయంగా మారుతుంది కదా.